దేవుడు ఎక్కడైనా తేడా చూపించాడు? మనము పరలోక సంబంధులమైతే క్రీస్తుకు ఇష్టమైన రీతిగా, యేసుకు ఇష్టమైన రీతిగా ఉండగలిగిన వారమైతే ఈ భేదాలు మనకు దూరం కావాలి ముందు, ఈ తేడాలు మనకు దూరం కావాలి ముందు. ఈ మనసులో ఉన్న ఈ తేడాలు తీసేసుకోవాలి, మనం తుడిచేసుకోవాలి, తుడిచేసుకోవాలి. లేదంటే అనేక రకమైన క్రిములు చేరి మన దేహాన్ని పాడు చేసినట్టుగా మన ఆత్మీయ జీవితాన్ని కూడా పాడు చేసి పడేస్తాయి, కుళ్ళు పట్టి చేస్తాయి, పతనం వైపు వెళ్ళిపోద్ది. చూడు, ఒక చిన్న పుండైందనుకోండి, అలా వదిలేస్తే అది బ్యాక్టీరియా చేరి ఇన్ఫెక్షన్ అవుతుంది. అదే గనక దాన్ని గనక సబ్బు పెట్టో లేకపోతే ఇంకోటి డెటా ఇంకోటి వేసో ఏదో శుభ్రం కడిగి పెట్టావనుకో, బ్యాక్టీరియా దూరం అయిపోయి చెయ్యి బాగా ఉంటుంది. అనగా నీ ఆత్మీయ జీవితం కూడా ఏదైతే ఈ కుళ్ళు అనే ఈ బ్యాక్టీరియా అనేది వచ్చిందో దాన్ని కడిగి పడేయాలి వాక్యం చేత. ఆమేన్. కడిగి పడేయాలి. కడిగి పడేస్తే ఆ బ్యాక్టీరియాతో నీకు ప్రమాదం లేనట్టుగానే దీనితోటి నీకు ప్రమాదం లేకుండా ఉంటది. నీవు ఇదిగో ఈ ఈ ఈ ఇరుకునబడిన ఈ జీవితంలో నుంచి వెడలిపోయి ప్రభుతో కూడా ఉండే జీవితం వైపు వెళ్ళిపోతావు నువ్వు. ఆమేన్.